Welcome to జనం కోసం J five TV. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామాల్లో రాజకీయ కక్షలకి తావు లేకుండా పాలన చేయండి అని కాంగ్రెస్ పార్టీ నాయకులకి పిలుపునిస్తుంటే మన తుడుకుర్తి గ్రామంలో వృషభరాజులు లాగే బండలపై కూడా రాజకీయమా? దేవుళ్లపై బండలపై రాజకీయం చేయడం తగదు. బండ బాగా లేకపోతే రిపేర్ చేయించడానికి బండదాతలు సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామానికి మంచి చేస్తే ప్రజలకి మంచి చెప్తాం, చెడు చేస్తే ప్రజలకు చెడును చెప్తాం.
తోచినంత ఖర్చు పెట్టి తీసుకొచ్చి మా వంతుగా సహాయం ఉండాలని చెప్పి సహాయం చేయడం జరిగింది. ఇట్టి బండను రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి పోటీలలో ఈ బండనే వృషభరాజులు గుంజానికి ఉపయోగించారు. కానీ ఇప్పుడు ఏమైందంటే జరిగిన రెండు సంవత్సరాల్లో ఈ గ్రామానికి చెందిన కుచుకుల రాజేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. గెలు గెలుపులో కూడా మధుగాని పెద్ద బక్కన్న యాదవ్ కుటుంబ సభ్యుల పాత్ర చాలా కీలకంగా ఉందని అన్న మధుగాని పెద్ద శాంతయ్య యాదవ్ గారు చెప్తా ఉన్నారు. వాళ్ళ అన్నకు ఇబ్బంది అయితే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి లక్షల రూపాయలు సాయం పొందిన మా ఊరి దొర, మా ఊరి పటేల్ అని ఊరి మీద ఉన్న అభిమానంతో వాళ్ళ అవతల సహాయం పొందిన ఇక్కడ ఈ పార్టీకి ఓట్లు వేపించి గెలుపులో కూడా కీలక పాత్ర పోషించారు. అయితే ఒక ఆరు నెలల క్రితం చిన్న ఇన్సిడెంట్ అన్న ఎవరితోనో ఫోటో దిగిండని చెప్పి అన్న వాళ్ళ భార్యకు ఉన్న జాబును తీసేయడం జరిగింది. ఆయనకు గ్రామంలో ఉన్న ఉపాధి ఉంటే ఒక షాప్ పెట్టుకొని ఉపాధి ఆయన సొంతంగా కష్టపడి జీవిస్తూ ఉంటే ఆ షాపును తీసేయడం జరిగింది. ఇప్పుడు షాప్ అయిపోయింది, ఇల్లు అయిపోయింది, ఇందిరమ్మ ఇల్లు వస్తే దాన్ని క్యాన్సిల్ చేసిర్రు. అనేక రకాల ఇబ్బందులు పెడితే ఆయన తట్టుకోలేకపోయి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఒక వార్డు మెంబర్గా, ఎందుకంటే ఆయన ఆయన కుటుంబాన్ని పదే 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 హింసిస్తుంటే ఏం చేస్తారు మళ్ళీ? ఓ పిల్లినైనా ఇంట్లో వేసి కొడితే ఒకరోజు పులి అవుతుందంట అది. మరి ఆయన ఆయన అవమానాన్ని భరించలేక, ఆయన బాధను భరించలేక ఆయన ప్రత్యామ్నాయంగా టీఆర్ఎస్ పార్టీని ఎంచుకున్నాడు. ఆ పార్టీకి వెళ్ళిపోయి వార్డు మెంబర్గా పోటీ చేసిండు. పోటీ చేస్తే ఇప్పుడు ఏమైంది, ఈ బండ ఇక పలాని పార్టీ అయినది. అంటే బండలకు కూడా పార్టీలు ఉంటాయా? మనుషులకంటే మీరు పలానా ఆయన పలాని పార్టీ అని చెప్తే బాగుంది, లెక్క ఉంది. కానీ ఈ బండకి ఏం పార్టీ ఉంటుంది? ఈ బండకు ఏమైనా మాటలు వస్తాయా దీనికి? నేను పలాని పార్టీ అని చెప్పనీకి? ఇది చాలా కక్షపూరితంగా, వివక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీ ఆలోచన మారాలి. ఈ ఊర్లో ఉన్న ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తుండొచ్చు, వాళ్ళకు బాధ కలిగింది కాబట్టి విమర్శిస్తుండొచ్చు. మీరు ఆ బాధను మీరు తీసేసిరనుకో, వాళ్ళు ఎందుకు ప్రశ్నిస్తారు? వాళ్ళు ప్రశ్నించారు కదా. వాళ్ళకు జరిగిన బాధను, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని పెద్ద మనుషులుగా పెద్దరికంతో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు మీరు సమస్యను పరిష్కరిస్తే ఈ ప్రజలు మీకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతారు? మీరు ప్రజల సమస్యలు పరిష్కరిస్తలేరు కాబట్టి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతారు. సమస్యలు పరిష్కరించకపోగా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే భరించలేని అవమానానికి గురి చేస్తారు వాళ్ళను.
షాపు ఉపాధి తీసేస్తారు, జాబు తీసేస్తారు, ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేస్తారు. మరి ఏం చేయాలి ఆయన? ఏడికి పోవాలి? మీ మీ భయానికి ఇట్లా ఇల్లు తాళం వేసుకొని హైదరాబాద్ పోవాలా? ఎట్లా ఎంత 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 చేస్తారు? ఈరోజు ఉదాహరణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత ఊరు కొండారెడ్డిపల్లి. కొండారెడ్డిపల్లి, పోల్కంపల్లి అనే విలేజ్లు రెండు ఆనుకొని ఆనుకొని ఉంటాయి. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంగా ఉంటాయి. పోల్కంపల్లిలో టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గెలిచిండ్రు. ఆ గ్రామానికి ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ను శాంక్షన్ చేసిండు. ఇక మీ లెక్కలో ఆ గ్రామానికి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ పబ్లిక్ స్కూల్ను క్యాన్సిల్ చేయాలి, ఎందుకంటే ఓట్లు వేరే దిక్కేసిరు కాబట్టి. పాలకులకు చాలా విశాలమైన దృక్పథం ఉండాలి. పాలకులు ఎప్పుడు ప్రజల్ని కనిపెట్టుకొని, ప్రజల్ని మార్చుకొని, ప్రజల్ని ప్రేమతో మార్చుకొని ఓట్లు వేయించినట్లు చేసుకోవాలి, లేకపోతే ఎమ్మడి తిరిగేటట్టు చేసుకోవాలి. అంతే తప్ప నీవు ఈ పని చేసినావు కాబట్టి నాకు వ్యవస్థ ఉంది, ఎంఆర్ఓ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, పోలీసు వాళ్ళు ఉన్నారు, మొత్తం మేము చెప్తే నడుస్తుందని ప్రజల్ని ఇబ్బంది పెడితే ప్రజలు తిరగబడతారు. తిరగబడితే మీరు తట్టుకోలేరు. నాగం జనార్దన్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండవ స్థాయి లీడర్ అని తిరిగిండు. ఈరోజు ఆయన పరిస్థితి ఏందో మీకు మీకు కూడా తెలుసు కదా. కాబట్టి అధికారం అనేది శాశ్వతం కాదు. ఆల్రెడీ మీ అధికారం రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడవ సంవత్సరం నడుస్తుంది, ఇంకొక సంవత్సరం నడుస్తుంది, నాలుగో సంవత్సరం, ఐదవ సంవత్సరం వ్యవస్థలు మొత్తం న్యూట్రల్ అయిపోతాయి. ఆ రోజు ఈ మీరు తెచ్చుకున్న పోలీసులు మీ మాటినరు, మీరు తెచ్చుకున్న అధికారులు మీ మాటినరు. అప్పుడు ప్రజల కోసం పనిచేస్తారు. ఆ రోజు ఏం చేస్తారు ఈ ప్రజల్ని? ఇక్కడ తుడుకుర్తిలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని మీరు పరిష్కారం చేయండి. మీ చేతికి మంచిగా ప్రకృతో దేవుడు అధికారం ఇచ్చిండు. ఆ అధికారాన్ని కక్షపూరిత రాజకీయాల కోసం కాకుండా ప్రేమపూరితంగా చేసి తుడుకుర్తి గ్రామ ప్రజల హృదయాలను గెలుచుకొని మీరు మంచి పనులు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఎవరైనా లేనిపోని చాడీలు చెప్పినా అరే అట్లా కాదురా భయ్, ఆ ఊరోళ్ళంతా మనోళ్ళు అని చెప్పే ఉద్దేశం మీకు వచ్చినప్పుడే ఇక్కడ మీకు వ్యతిరేకత తగ్గుతుంది తప్ప మీరు ఇక ఈ బండ టీఆర్ఎస్ పార్టీది, రేపు కాంగ్రెస్ పార్టీది, మళ్ళీ రేపు టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు ఒక బండ తెచ్చుకోవాలి, రేపు బీఎస్పీ వస్తుంది, వాళ్ళు ఒక బండ తెచ్చుకోవాలి, రేపు బీజేపీ వస్తుంది, వాళ్ళు ఒక బండ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ ఊర్లో గుడిని బండారు బుచ్చిరెడ్డి గారు కట్టిరని చెప్తా ఉన్నారు. మరి ఆయన ఏ పార్టీకి చేసిండో చేయలేదో అందరికీ తెలుసు. అంటే ఇప్పుడు కొత్త గుడి కట్టుకోవాలా మళ్ళీ? ఇవన్నీ నియంతృత్వ పోకడలను మీరు తగ్గించుకోవాలి. ఈ బండను ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే కూడా అన్న ఏడు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి చేపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి పార్టీలకు అతీతంగా ఆ పార్టీలకు అతీతంగా మీరు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, రైతులకు మన ఊర్లో పిఎస్సిఎస్ సెంటర్ పెట్టిన యూరియా దొరకడం లేదని తెలుస్తూ ఉంది. ఒక లారీ రెండు లారీలు యూరియా తెప్పించి రైతులకు ఇవ్వాలని గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు పదే పదే విజ్ఞప్తి ఏంటంటే మీరు మంచి పని చేస్తే మంచి పనే అని చెప్తాం, చెడ్డ పని చేస్తే చెడ్డ పని అని కూడా చెప్తాం. ఎవరికి కూడా భయపడే ప్రసక్తే లేదు.
తక్షణం ఈ బండకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఏమన్నా ఉన్నా అన్న రిపేర్ చేయించిస్తాడు. ఎంత ప్రేమపూర్వకంగా డెబ్బై వేల రూపాయలు పోయినసారి ఆయన ప్రైజ్ ఇచ్చిండంటే ఎంత గొప్ప మనసు ఉంటే ఆయన ఆ పని చేస్తాడు. కాబట్టి అలా కుటుంబాన్ని హింసించడం మాని మీరు ఈ బండను ఉపయోగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి ఏమైనా రిపేర్లు ఉంటే అన్న చేపేయడానికి సిద్ధంగా ఉన్నాడని గ్రామస్తులకు అందరికీ, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి ఈ వీడియో ద్వారా స్పష్టం చేయదలుచుకున్నాం.
తూడుకుర్తి గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు. రెండు వేల ఏడు నుండి శివరామాల దేవస్థానం బండ శివరామాలయం దేవస్థానం పేరు మీద ఈ బండ తీసడం జరిగింది. అదే రోజు నుండి ఆ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఇదే బండ కొనసాగించడం జరుగుతుంది. పోయినసారి డెబ్బై వేలు మొదటి బహుమతిగా మా ఇంటికి వెళ్ళి మేము ఇచ్చడం జరిగింది. అట్లా పోయిన సంవత్సరం అంత మంచిగా చేసినాం. లాస్ట్కి వస్తే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి మాకు మా అన్నకు జానా అని ఆ కుటుంబానికి ఇన్సిడెంట్ జరుగుతాడు. మా కుటుంబానికి మా అన్నకు ఇన్సిడెంట్ జరిగింది. అరవై మూడు లక్షల సాయం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పొందిన కూడా ఆ పార్టీకి వెళ్ళి ఏది సాయం పొందినా కూడా కూచుకుల రాజేష్ రెడ్డినే మా మా ద్వారా మా రాజేష్ రెడ్డి అని ఆ కుటుంబంలో మేము ఉండి మా నాన్నగారు అందరూ వాళ్ళ దగ్గరనే వాళ్ళ ఇంట్లో జీతాలు ఉండి అంత చేసినా కూడా వాళ్ళకే ఓట్లు వేసి ఆయన గెలిపించుకున్నాం. అట్లా గెలిపించుకున్నా కూడా లాస్ట్కి వస్తే మమ్మల్ని తీసి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో మా భార్య డ్యూటీ చేస్తుంటే ఆమెను తీసి నెట్టేయడం జరిగింది, పక్కకు తీసేయడం జరిగింది. తర్వాత నా షాపు, నేను మోటార్ మెకానిక్ చేస్తా, షాప్ కూడా ఖాళీ చేయడం జరిగింది. నా పేరు మీద ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇందిరమ్మ ఇల్లు కూడా తీసి క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేందో సరే, పోయిన సంవత్సరం మేము డెబ్బై వేలు మొదటి బహుమతి ఇచ్చినాము. అదే అట్లా చేయడం జరుగుతుండగా మళ్ళీ లాస్ట్కి వస్తే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి నాకు అవమానం జరిగినందుకు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఒక వార్డు మెంబర్గా పోటీ చేస్తుంటే ఆ పోటీ చేసినందుకు కూడా మొత్తం లాస్ట్కి వస్తే ఇది బీఆర్ఎస్ బండ, ఇది అవసరం లేదని కొత్త బండ తీసుకొచ్చి గుంజడం జరుగుతుంది కాబట్టి తెలుస్తుంది. కాబట్టి అదేందో ఒకసారి మన పెద్దలందరికీ తెలియజేయడం జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.